మా నేను నీట్గా ఇక్కడ బాగా శుద్ధంగా బాగా నీట్గా పెట్టుకుంటా ఎప్పటికప్పుడు. మా భయం శుద్ధంగా అనేది నీట్గా అనేది ఉండాలని అరుస్తూ ఉంటారు ఇప్పుడు ఓనర్లు. కానీ ఇక్కడ బాగుంటుంది టేస్టు, అందు పాలకోవా అన్నీ బాగానే ఉంటుంది. నేను ఎత్తుకెళ్ళి తింటూనే ఉంటాను, చూస్తూనే ఉంటాను, బాగుంటుందమ్మా. అందరూ వచ్చి తీసుకెళ్ళండి అమ్మ, బాగుంది.
హాయ్ అండి, ఈరోజు అయితే కొత్త నెల్లూరు నుంచి మా నెల్లూరుకి వెళ్తుంది ఆర్డర్ అనేది. నెల్లూరు దగ్గర కావాలి తెలుసు కదా, కావాలికి ఈ ఆర్డర్ అనేది నరేంద్ర గారు రిసీవ్ చేసుకుంటారు. అక్కడ ఆయనే ప్లేస్ చేశారు. ఇది థర్టీ కేజెస్ ఆర్డర్ అండి. చాలా బాగా ప్యాకింగ్ చేశారు. ఇది వచ్చేసి లూజ్ గిన్నెలు అంటే బౌల్ కోవా అంటారు కదా, అది. ఇది బౌల్ కోవాలో ఈరోజు త్రీ వచ్చేసి వేరే వాళ్ళకి. ఇది వచ్చేసి ఒక్క నిమిషం, ఇది వచ్చేసి లూజ్ కోవా అండి, వైట్ పిక్కా కోవాలా.